ఏర్పడటానికి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతో గాడి తప్పిన వ్యవస్థలన్నింటినీ ఈ రోజున అవినీతి మయమైపోయింది. ఏ వ్యవస్థ కూడా నిర్వీర్యం చేయకుండా వదల్లా. ఇవాళ మనం ప్రతిదీ కూడా మనం ఏది చూసినా కూడా రైతాంగాన్ని నష్టపరిచారు, మహిళలను నష్టపరిచారు, విద్యార్థులను నష్టపరిచారు, యువకులను నష్టపరిచారు, దళితుల్ని మోసం చేశారు. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే ఏ వర్గాన్ని వదలకుండా అన్ని వర్గాలకి కూడా రాజు పేద సినిమా చూపించినటువంటి పాలనని మనం చూసాం, గత పాలన. దీనికంటే ముందు సామాజికంగా చాలా నష్టపోయింది రాష్ట్రం. రాజధాని లేని రాష్ట్రంగా, ప్రాజెక్టులు లేని రాష్ట్రంగా, పరిశ్రమలు లేని రాష్ట్రంగా, ఎన్ని రకాలుగా నష్టపోవాలంటే అన్ని రకాలుగా నష్టపోయినటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఈ మొత్తం భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం తప్పితే ఇంకో రాష్ట్రం లేదు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. పోనీ ఏమైనా దోపిడీ జరగలేదా, అవినీతి జరగలేదంటే అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ అవినీతి చేసినటువంటి రాష్ట్రం ఏదైనా ఉంది, దోపిడీ చేసిన రాష్ట్రం ఏదైనా ఉంది అంటే పాలన ద్వారా ఈ రాష్ట్రమే అగ్రభాగాన ఉంటుంది, అక్షరమాలలోనే కాకుండా అని చెప్పి మనం చేస్తాం. ఆ రకమైనటువంటి దోపిడీ గురి కాబడినటువంటి ప్రజలు ఇక్కడ. పైగా ఇంకోటి ఏంటంటే ఏదైనా ఒక వ్యక్తి తప్పు చేస్తే శిక్ష పడితే ఆ శిక్షకి తీసుకెళ్లి జైల్లో కూర్చోబెడితే, నాలుగు గోడల మధ్యలో కూర్చోబెడితే ఏదైనా మానసిక పరివర్తన వస్తుందేమని చెప్పి ఆ రకంగా జైలు జీవితాన్ని వేస్తాం. కానీ మనం ఏ తప్పు చేయకుండా 5 సంవత్సరాలు 5 కోట్ల ఆంధ్రులు కూడా జైలు గోడల మధ్యలో కాకుండా ఈ సువిశాలమైనటువంటి ప్రపంచంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో జైలు జీవితం గడిపిన వాళ్ళు ఎవరయ్యా అంటే తెలుగు జాతి ఈ 5 కోట్ల మంది అని చెప్పి మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆ రకంగా ఈ రోజున వాక్ స్వాతంత్రం కోల్పోయినటువంటి భారత రాజ్యాంగం ద్వారా ఏదైతే ప్రాథమిక సూత్రమైనటువంటి వాక్ స్వాతంత్రం ఏదైతే పొందామో ఆ వాక్ స్వాతంత్రాన్ని కోల్పోయినటువంటి మొట్టమొదటి రాష్ట్రం, ఆఖరి రాష్ట్రం కూడా ఈ ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలకి విముక్తి కలిగించినటువంటి ఎన్నికలు, మన జరిగినటువంటి ఎన్నికలు, అలాంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి మీరు మరలా ఈ మంచి ప్రభుత్వానికి ఇందాక లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు మద్దతు పలకాల్సిన అవసరం ఉంది, ఒక సంకేతం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మంచి ప్రభుత్వం నడుస్తూ ఉంది, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో పైకి తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది, ఈ రాష్ట్రాన్ని అక్షరమాలలోనే కాకుండా అగ్రభాగాన ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉంది.
అన్ని వర్గాల్ని సమతుల్యంతో చూస్తూ ఉంది. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే ఈ కూటమి ప్రభుత్వానికి మరొకసారి మద్దతు పలకాలి అంటే ఈ ఎన్నికలు అనేది అనివార్యం. ఈ ఎన్నికల్లో విజయం సాధించడం అనేది అనివార్యం అని చెప్పి చెప్పాల్సినటువంటి సంకేతం ఇవ్వాల్సినటువంటి ఆ భాగంలో నేను మీ ముందుకు అభ్యర్థిగా వచ్చిన సందర్భాన్ని మీరు గమనించి మీ అందరూ ఆశీస్సులు అందించాల్సిన అవసరం, ఆవశ్యకత మీపై ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తాను. ఎందుకంటే అరాచకాన్ని చూసాం మనం. ఇలాంటి అరాచకం మనం ఎక్కడ కూడా ఏ రకంగా కూడా చూడం. లక్ష్మీనారాయణ గారు చాలా సందర్భాల్లో చెప్తూ ఉండేవాళ్ళు, ఆయన మన పార్టీలోకి రాకముందు బీజేపీలో ఉన్నప్పుడు కానీ లేకపోతే ఇంకోటే ఇది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అని చెప్పి చెప్తూ ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా లక్ష్మీనారాయణ గారు నాకు బాగా గుర్తు, ఇది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, ఇది దీనికంటే ఇంకేం లేదు, వీళ్ళకి వేరే ఆలోచన లేదు, వీళ్ళు పాలన అంటే వీళ్ళకేం తెలియదు. ఎందుకంటే అపార అనుభవం కలిగినటువంటి వ్యక్తి. పాలన అంటే ఎట్లా ఉండాలి, సంక్షేమం ఎట్లా ఉండాలి, అభివృద్ధి అంటే ఎట్లా ఉండాలి, ఏ అంశానికి ఆ అంశం ఆయన చాలా క్షుణ్ణంగా అవగాహన ఉన్నది, ఏ అంశం మీదైనా మాట్లాడగలిగిన దిట్ట లక్ష్మీనారాయణ గారు. అలాంటి వ్యక్తికే మొదటి విడతలోనే ఈ పాలన చూసి ఇది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లాగా ఉంది, దోచుకునే కంపెనీ లాగా ఉంది, వ్యాపారం చేసే కంపెనీ లాగా ఉంది తప్పితే పాలన చేసే కంపెనీ కానీ ప్రజాస్వామ్యం మీద నమ్మకం కానీ లేనటువంటి పాలనని మనం చూసాం. అసలు మీ అందరూ కూడా గుర్తుందో లేదో మీకు, శాసనాలు 154 మంది గెలిచాం మేము, శాసనం చేసింది శాసనం, అంతేగాని శాసన మండలిలో తిరగరాయటం, వెనక్కి పంపించడం, సెలెక్ట్ కమిటీకి పంపించడం ఇదంతా కూడా తప్పు. అసలు భారత రాజ్యాంగాన్ని తిరగరాయాలనుకున్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూసాం పోయిన పాలనలో. ఎంతో కష్టపడి భారత రాజ్యాంగం అంటే ఈ రోజున ఒక పవిత్ర గ్రంథంలాగా ప్రపంచం మొత్తంలో కూడా ఇంత గొప్ప భారత రాజ్యాంగం లేదు అని చెప్పి మనం ప్రశంసలు పొందితే, అలాంటి భారత రాజ్యాంగాన్ని కూడా తిరగరాయాలనుకునేటువంటి ప్రబుద్ధుల్ని మనం చూసాం. ఇలాంటి ప్రబుద్ధుల్ని మనం ఇంకోసారి చూడాలని కూడా మీరు ఎవరు కూడా కల్లో కూడా ఊహించొద్దని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇలాంటి